In Kingdom also lot of these things you put, no? First scene, last scene, starting, end, cut. But
ఒక కంప్లీట్ ఫీలింగ్ ఉంటుంది అది. దాంతో ఏం రాదు కానీ ఒక కంప్లీట్ ఫీలింగ్ ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అర్జున్ రెడ్డికి నేను వాయిస్ ఓవర్ చెప్పిన స్టార్టింగ్లో నాకు నేనే చెప్పాలనిపించింది నాకు అది.
అవునవును.
వీడు ఎవడు మధ్యలో సడన్గా చెప్తుండే హీరో వాయిస్ కదా అనుకున్నా పర్లేదు. I felt like it so, I felt like ఇది ఇంత ఒక పర్సనల్ నోట్లా చెప్పాలనిపించింది.
యా యా యా
సో యా, హిందీ కబీర్కి నేను చెప్పలేదు. సో యా, సో అట్లా ఉంటాయి. మనం Kingdom లో కూడా చాలా చూస్తాం కావచ్చు
ఏది వాయిస్ ఓవర్లు అవన్నీ చెప్పాడు గౌతమ్ కానీ, but these director that post release you will realize.
ఇట్లాంటి లేదు అట్లాంటివి కాదు, inherent details. Yeah
Sometimes no one will notice for years, but it's okay.
Yeah,
And when you watch a film, you know what it is.
yeah.
director break down చేసి నువ్వే చెప్పాలి ఒకసారి.
చెప్తే ఇంకా అయిపోయినట్టే కదా, ఇంకేం వాళ్ళు నోటీస్ చేసినప్పుడే మజా వస్తుంది.
వాళ్ళు నోటీస్ చేస్తేనే కదా. But these Hollywood directors do these breakdowns of how they plan the scene and how they did this. And
డివిడీలో audio clip కూడా ఉంటుంది, through out the film commentary ఉంటుంది ఒరిజినల్ ఓల్డ్ డివిడీస్లో.
అవునవును అవునవును, డైరెక్టర్స్
యా,
అవునా?
కమెంటరీ.
ఓకే.
మస్తు అనిపిస్తాయి.
అవును అవును.
ఎస్పెషల్లీ డేవిడ్ ఫించర్ చాలా ఇంట్రెస్టింగ్. డేవిడ్ ఫించర్ అయితే కొన్ని కొన్ని అర్థం కాదు ఎందుకు పెట్టిండో, ఖచ్చితంగా ఆడియో వినబుద్ధి అవుతుంది చెప్తుంటే. Especially films like Seven, Fight Club చాలా ఇంట్రెస్టింగ్ ఉంటాయి అవి.
Sometimes when I work with you, when I work with him, అప్పుడప్పుడు వండర్ అవుతుంటా అసలు ఎక్కడి నుంచో వచ్చిండ్రు సడన్గా ఇంత. లైక్ సందీప్ అర్జున్ రెడ్డిలా ఫ్రేమ్లు అంటే when we started off shooting లెన్స్లు ఇవన్నీ తెలియదు కదా నాకు, ఈ రోజు వరకు తెలియదు. By now I think he knows lights, lenses, frames అన్నీ చెప్పింటాడు. అప్పుడు ఎట్లా చేసేటోడు అంటే ఫోన్లో పిక్చర్ తీసి ఇట్లా కావాలి నాకు ఫ్రేమ్, దీనికి ఏం లెన్స్ పెడతావో అది పెట్టు. So he knows in his head exactly what he wants. He doesn't know the term for it or something. By the end of the film he was calling. So I was like, Gowtam also knows his shots and edits so much. He knows that I want the shot to be like this. ఇక్కడ నుంచి ఇట్లా వెళ్ళాలి, వేరేది పడదు. సో I like వీళ్ళు ఎక్కడి నుంచో, ఈయన రాజమండ్రి, నువ్వు వరంగల్ నుంచి వచ్చి సడన్గా వీళ్ళకి ఇంత crystal clear idea of story telling. I want to tell it in this way. I remember even that kiss scene in Mangalore. నాకు ఇట్లా కావాలి, బీచ్ ఇంత కనిపించాలి, వాళ్ళు అట్లా కనిపించాలి, వాళ్ళు జస్ట్ ఇట్లా టచ్ అవ్వాలి. I like how there is some, your brain works, the wiring is different.
Yeah, probably.
It's somehow you're wired differently, you see things. Both of you, even he's like very certain on how he wants the frame.
I really like your shot making. అంటే Maybe people who are learning that, డైరెక్టర్స్కి, సినిమాటోగ్రాఫర్స్కి వాళ్ళందరూ అర్థమవుతుందేమో. The way you compose shots, I can see the director who is with the character. I don't know, I really like your shot making right from Arjun Reddy.
Yeah, నాకు ఫస్ట్ నుంచి photography interest actually. Photography story telling మారింది యాక్చువల్లీ. అవును, నీది రాజమండ్రియా?
Yeah, అంటే
నీ భాష అట్లా లేదేంది?
భాష అవునా?
I think హైదరాబాద్కి వచ్చిన తర్వాత అందరిది ఓ టైప్ అయిపోతుంది, అటు ఇటు కాకుండా.
కాదు, రాజమండ్రిలో చాలా థిక్ యాక్సెంట్ ఉంటుంది, తెలిసిపోతుంది.
I think నువ్వు రాజమండ్రి వాళ్ళని కలిస్తే ఆ యాక్సెంట్ వస్తుందేమో.
ఏమో మరి.
నువ్వు హైదరాబాద్ 10 ఇయర్స్ అవుతుంది.
10 ఇయర్స్ అవుతుంది.
10 ఇయర్సా? అయినా మారద్దే.
<laughs> అది బ్లడ్లో ఉంటుంది, కాకపోతే ఏమో మరి.
ఊరికి వెళ్తే వస్తుంది భాష.
ఊరికే లేదు లేదు,
నీది విజయవాడ అనుకుంటున్నాను. నీ తెలుగు చూసి ప్లేన్ తెలుగు ఉంది నీది. నేను విజయవాడ అనుకున్నా.
కాలేజ్ అంతా విజయవాడ, కాలేజ్ అంతా విజయవాడ.
చాలా గట్టిగా పడుతుంది వర్షం. నయ్యం ఇక్కడ చేసినాం, లేకపోతే ప్యాక్ అవుతుండే.
Yeah
So finally, what are the last words about Kingdom? How it is, how are you feeling, everything, your final words.
Final words అంటే ఏదో భయం వేస్తుంది అన్నమాట. But yeah, I think we'll watch it in theatres 31st. Hopefully everyone will like it.
వెళ్ళి లాస్ట్ 5 డేస్ ఇంకా now it's time to go all out
yeah,
So అది మాకు it's a very bad thing, but నాకు డీప్ డౌన్ హార్ట్ తెలుసు, కానీ keep tweaking something, changing something until that last moment where the hard drive goes.
and
ఒక చిన్న అబ్సెషన్ ఉంటుంది, అమ్మో అది చేస్తుంటే బాగుండు, ఇది చేస్తుంటే బాగుండు. Suddenly even while coming back from studio ఒక ఐడియా వచ్చి we go back and do something కదా. జెర్సీగా అయితే మిక్సింగ్ థియేటర్ బయట మేనేజర్లు అందరూ డోర్లు కొడుతుంటే డోర్లు లాక్ చేసి we're doing some stuff. So I think whatever time left, I spend as much as possible on the
ఎప్పుడు ఉంటుంది ఒక వారం రోజులు ఎక్కువ ఉంటే బాగుండు.
yeah.
అది ఎప్పుడు ఉంటుంది?
ఈ ఫ్రైడే కాకుండా నెక్స్ట్ ఫ్రైడే అయితే బాగుంది. కానీ ప్రొడ్యూసర్ ఈసారి ఎగిరిదంతాడు కాబట్టి. <laughs>
వచ్చేయాలి ఇంకా, పెట్టేసేయాలి బయట.
Yeah, no, I think I have feeling we're in a good place. ఇంకా
Good. When you feel it's in a good place, I feel good.
audience.
Yes, అరే no worries man, any time for Vijay.
Thank you so much Sandeep, this means a lot. నిజంగా Super help మాకు.
అరే నథింగ్ మ్యాన్, కలిసినట్టు కూడా ఉంది కదా చాలా రోజుల తర్వాత.
Yeah, thank you so much, thank you so much,
Good luck guys. Friday morning show చూస్తా, చూసి కాల్ చేస్తాను ఇద్దరికి.
Yeah.
Yeah, super.
thank you.
అసలు చాలా బాగుంటేనే మనోడు ఎక్సైట్ అవుతాడు. I'm hoping that you love it and you call.
Yeah, now I know the story and I saw the 50 minutes, so I can guess, I can connect the dots. Yeah.
Sandeep, Arjun Reddy అప్పుడే మనకి యాక్టర్ అవ్వాలి, సినిమా బాగుండాలి, కెరియర్ అంతే ఉంటుంది కోరిక.
That's all I wanted. I wanted to make films, make some money. Sandeep అప్పుడే నువ్వు సూపర్ స్టార్ విజయ్, నువ్వు సూపర్ స్టార్ విజయ్, నువ్వు చూడు, నువ్వు super star Vijay. I think before I saw it in me, he saw. He wouldn't treat me as an actor, he would treat me like a superstar. Sandeep కళ్ళల్లో నేను సూపర్ స్టార్. సో ఆయనకి అది చూడాలని ఉంటుంది. అరే విజయ్, నీకు మా నుంచి ఆడియన్స్ నేను ఎట్లా చూస్తున్నావు, నువ్వు అది ఇయ్యలే ఇన్ని రోజులు, అది ఒక కోపం ఉంటుంది, కానీ అది ప్రేమ, ఇయ్యాలే నువ్వు, అది ఇయ్యాలే, అది నువ్వు ఇచ్చిన రోజు నువ్వు చూస్తావు అసలు ఎంత అని.
Yeah. True. Yeah.
So he's waiting for that, and
Yeah.
I also want to give audience that. I want them so much love they have given me.
Yeah.
ఈరోజు whatever I'm is because of the love, that obscene love that they have given.
Yeah. Yeah.
Gowtam, it's on you, bro.
Yeah, that's not hatred, that's pure love.
Yeah.
Yeah. Super. Good luck, guys.
Thank you, thank you.
Yeah.
Chalo, we'll meet again.
Yeah.
Party ఇస్తారు కదా హిట్ అయినాక.
Yeah, <laughs>
కొడదాం మనం, చిల్లయి, మనం గట్టిగా చిల్లయిదాం మనం.
Yeah, done. Super.
తర్వాత అసలు నిన్ను స్పిరిట్ గురించి అడగకపోతే బండ బూతులు తిడతారు. స్పిరిట్ ఏంది, ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నావు, నిన్ను పెట్టుకొని అది అడగకపోతే అసలు ఏమన్నా లీకి
స్టార్ట్ అవుతుంది సూన్, స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ అవుతుంది. యా, ఏ పర్లేదు పర్లేదు, అడగదే మంచిది. ఏం లీక్ లేదు. సెప్టెంబర్ ఎండ్ స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ అవుతుంది. యా
సెప్టెంబర్ ఎండ్ స్టార్ట్ చేసి డైరెక్ట్ నాన్ స్టాప్ కొడతావా?
యా, అదే ఐడియా. కొట్టాలి, అట్లే కొట్టాలి. Yeah.
Done.
thank you.
Cool. Yeah.
Super. See you guys. Thank you all.
Yeah.
See you all in theatres in a few days.
Yeah.